Hello friends, welcome back to my channel. Friends, ఇక మన వెళ్తే మనమైతే ఈ బ్లాగ్ ఏం చూడబోతున్నాం అంటే మన కన్వర్ట్ జంక్షన్ నుంచి మన సిరిపురం జంక్షన్ దాకా వెళ్ళబోతున్నాం. ఈ రూట్లో మనకు కనిపించేవి ఏంటంటే మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ ఇంకా మన ఆర్టీసీ కాంప్లెక్స్, ఈ రెండు ప్లేసెస్ చూపిస్తాను. అండ్ మన కాంప్లెక్స్ నుంచి రైల్వే స్టేషన్కి ఎలా రావాలి, రైల్వే స్టేషన్ నుంచి కాంప్లెక్స్కి ఎలా రావాలనేది కూడా చెప్తాను. అండ్ ఇంకా ఏంటంటే మీరు మన ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బస్సు ఎలా ఎక్కాలనేది, అండ్ ఇంకా మన రైల్వే స్టేషన్కి వస్తే రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాప్కి ఎలా రావాలని కూడా చెప్తాను అనమాట. ఇంకా మనకి ముఖ్యంగా చూసుకుంటే ఈ రూట్లో చేంజెస్ ఏం జరిగాయో కూడా చూసేద్దాం. మరి వెళ్దామా? వెళ్ళి కన్వర్ట్ జంక్షన్ నుంచి మన డ్రైవ్ని అయితే స్టార్ట్ చేద్దాం. మనం ఆల్రెడీ డ్రైవింగ్లోనే ఉన్నాం, కానీ కన్వర్ట్ జంక్షన్ వచ్చాక మనం ఎక్కడికి ఎలా వెళ్తామో చెప్తాను. దానికన్నా ముందు మనం కన్వర్ట్ జంక్షన్ నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుందాం. కన్వర్ట్ జంక్షన్ నుంచి మనం ఎక్కడికి వెళ్తామంటే జ్ఞానాపురం వెళ్తాం. జ్ఞానాపురం సైడ్ రైల్వే గేట్ ఉంటుంది, అటు వెళ్తాం. అండ్ ఇంకా ఏంటంటే మన పోర్ట్ ఉంది కదా, పోర్టుకి వెళ్తాం. ఇంకా అక్కడ నుంచి అల్లిపురం ఇంకా రైల్వే స్టేషన్ ఫ్రంట్ గేట్కి వెళ్తాం. పోర్టులోకి వెళ్ళడానికి ముందే మనకి సపరేట్ రూట్ ఉంటుంది. అది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఆ ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆ సర్కిల్ దగ్గర రాకుండా డైరెక్ట్గా పోర్టుకి అయితే వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇంకా సర్కిల్ నుంచి మనమైతే జగదాంబ కూడా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మీరు నా ప్రీవియస్ వ్లాగ్స్ ఉంటే అవి చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ మన సర్కిల్ దాకా వస్తాం, కానీ కొంచెం ముందుకెళ్ళాలి. ఇంకా వెళ్తే సర్కిల్ దగ్గర నుంచి మనం ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలనేది చూసేద్దాం. ఈ పోర్ట్ రోడ్లో వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా హెల్మెట్ కంపల్సరీ వేసుకోవాలి. అండ్ కుదిరితే ఓవర్ కోట్ కూడా వేసుకోండి, లేదంటే మీ బట్టలు మొత్తం మురికైపోతాయి. ఎందుకంటే ఈ పోర్ట్ రోడ్లో ఎక్కువ మనకి ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది, తర్వాత రోడ్డు పైన చాలా మురికి ఉంటుంది, అది మొత్తం మనకు అనుకునే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకా ఏంటంటే హెవీ వెహికల్స్ ఎక్కువ వెళ్తాయి కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే మీరు మాత్రం హ్యాపీగా హెల్మెట్ వేసుకుని వెళ్ళండి అండ్ ఓవర్ స్పీడ్లో వెళ్ళొద్దు. ఇంకా మనమైతే వస్తాం ఫ్లైఓవర్ దగ్గరికి. ఈ రైట్ సైడ్లో చూడండి, ఈ ట్రక్ వెళ్తుంది చూసారా, ఇలా వెళ్తే పోర్టుకు వెళ్ళిపోతాం. ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన కన్వర్ట్ జంక్షన్ ఫ్లైఓవర్. ఈ కన్వర్ట్ జంక్షన్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే జ్ఞానపురం రైల్వే స్టేషన్ వెళ్తాం. అండ్ ఇంకా ఏంటంటే అలా ముందుకెళ్ళి మనం స్ట్రైట్గా వెళ్ళామంటే ఇంకో సర్కిల్ వస్తుంది. అక్కడ నుంచి అల్లిపురం ఇంకా మన రైల్వే స్టేషన్ ఫ్రంట్ గేట్కి వెళ్ళొచ్చు. అండ్ ఆ సర్కిల్ నుంచి అలా రౌండ్ అబౌట్ తీసుకొని మనం రైట్ తీసుకున్నాం అనుకోండి, మనకి పోర్ట్ ట్రస్ట్కి వే వస్తుంది. అండ్ ఇంకో వే ఏంటంటే జగదాంబ వెళ్ళడానికి ఒక రూట్ ఉంటుంది. ఈ లెఫ్ట్కి వెళ్తే వెళ్తుంది చూసారా, ఆటో వెళ్ళింది. అలా వెళ్తే జ్ఞానపురం రైల్వే స్టేషన్కి వెళ్తాం. ఆ ముందు మనకు ఆర్చ్ కనబడుతుంది చూసారా, ఆర్చ్లోకి వెళ్ళాం అనుకోండి మనకైతే ఏవైనా పార్సిల్స్ వచ్చాయంటే వెళ్ళి తీసుకోవచ్చు. లేదా మనం ఏమైనా పార్సిల్ పంపించాలన్నా కూడా మనం మన బైక్స్ అవన్నీ పంపించుకోవచ్చు అక్కడికి వెళ్ళైతే. అదే రైల్వే స్టేషన్కి మనకి కొరియర్ పార్సిల్ అనమాట. మరి ముందు చూసుకోవచ్చు, ట్రైన్ అయితే పైనుంచి వెళ్తుంది. నేనైతే చాలా రోజుల తర్వాత చూసాను ట్రైన్ అలా వెళ్ళటం.
మొన్న అంటే అంతకుముందు వెళ్ళా, కానీ నేను వెళ్ళేసరికి ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. కానీ ఆ ట్రైన్ కనిపించడం చాలా బాగుంది కదా, వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ తర్వాత మీకు చెప్పా కదా సర్కిల్ వస్తుందని చెప్పి, ఈ సర్కిల్ నుంచి మనం ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే టువర్డ్స్ మనం అల్లిపురం వెళ్ళిపోవచ్చు. అల్లిపురం నుంచి మనం మళ్ళీ జగదాంబ వెళ్ళొచ్చు. అండ్ అలా ముందుకు వెళ్తే మన డాబా గార్డెన్స్ ఉంది కదా, డాబా గార్డెన్స్ కూడా వెళ్ళొచ్చు. అండ్ నా పాత వ్లాగ్లో నేను అలా వెళ్తే ఎక్కడికి వెళ్తాం అనేది ఒక వ్లాగ్ చేశాను. అండ్ షార్ట్ కట్స్ కోసం చిన్న ప్లాన్ చెప్పాను అనమాట. మీరు ఆ ప్లాన్ ఫాలో అవ్వాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ వీడియో చూసి ఆ ప్లాన్ని ఫాలో అవ్వండి. మరి మనం వెళ్ళేది సిరిపురం జంక్షన్ కాబట్టి మనమైతే లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్తున్నాం. ఇంకా మనం ఈ రూట్లో రైల్వే స్టేషన్ చూద్దాం అనుకున్నాం కాబట్టి ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం. మరి లెఫ్ట్ తీసుకుని అలా ముందుకు వెళ్ళిపోతే మనకైతే మన వైజాగ్ రైల్వే స్టేషన్ వస్తుంది. దానికన్నా ముందు కొంచెం ముందు ఇదిగోండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది చూసారా, ఈ పోస్టర్స్ ఉంది చూసారా, పోస్టర్స్ పక్కనే లోపలికి వెళ్తే బుకింగ్ కౌంటర్ ఉంటుంది. అంటే ఎవరైతే ముందుగా బుకింగ్ చేసుకుందాం అనుకుంటారో అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే అందరూ ఆన్లైన్ చేసుకుంటున్నారు, కానీ ఆన్లైన్ అయితే ఎవరైతే చేసుకోరో వాళ్ళకి అది యూజ్ అవుతుంది. అండ్ లెఫ్ట్లోనే బస్ స్టాప్ ఉంటుంది. ఎవరైతే రైల్వే స్టేషన్ నుంచి వస్తారో వాళ్ళు ఇక్కడికి వచ్చి బస్సు ఎక్కచ్చు. ఆ బస్సు చాలా బస్సు వస్తూ ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాలో చూసుకొని బస్సు ఎక్కటమే. అండ్ ఇంకా ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంటుంది. ఈ బస్ స్టాప్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది. ఇంతకుముందు నార్మల్గా ఉండేది, డెవలప్ చేసిన తర్వాత బస్ స్టాప్ చూడడానికి చాలా బాగుంది. అక్కడికి కూడా బస్సు వస్తూ ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలో చూసుకొని బస్సు ఎక్కటమే. ఇంకా ఇలా ముందుకు వెళ్ళాం అనుకోండి, ముందుకు వెళ్తే మనకి ఒక ట్రాఫిక్ సిగ్నల్ వస్తుంది. ఆ ట్రాఫిక్ సిగ్నల్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, ఎక్కడికి వెళ్తాం అంటే మన నేషనల్ హైవే ఉంది కదా, నేషనల్ హైవే దగ్గరికి వెళ్తాం. అలానే తాటిచెట్లపాలెం జంక్షన్కి వెళ్తాం. మీరు నిన్నటి బ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది తాటిచెట్లపాలెం జంక్షన్ ఎలా ఉంటుందో. మరి మనం వెళ్ళాల్సింది సిరిపురం జంక్షన్ కాబట్టి స్ట్రైట్గా వెళ్ళాలి. ఇంకా మనం కాంప్లెక్స్కి వెళ్ళాలన్నా కూడా స్ట్రైట్గా వెళ్ళాలి. మన రైల్వే స్టేషన్ నుంచి మన కాంప్లెక్స్కి అరౌండ్ ఒక వన్ కేఎం ఉంటుంది. మీరు బస్సు ఎక్కారంటే ఒక టెన్ రూపీస్ ఇస్తే వెళ్ళిపోవచ్చు. ఆటో ఎక్కినా కూడా almost ten to twenty rupees తీసుకుంటారు. కానీ ఆటో అయితే నేను ఎగ్జాక్ట్ చెప్పలేను, ఎందుకంటే ప్రైస్ అనేది వ్యారీ అవ్వచ్చు, అది ఆటోలు తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మరి మనం ఇలా ముందుకు వెళ్ళాం అనుకోండి, ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. మనకి ఈ ఫ్లైఓవర్ రైల్వే న్యూ కాలనీ నుంచి మన కాంప్లెక్స్ దాటే వరకు ఈ ఫ్లైఓవర్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా మీకు చెప్పడం మర్చిపోయిన ఒక విషయం, అదేంటంటే ఆ ట్రాఫిక్ సిగ్నల్ ఉంది కదా, ట్రాఫిక్ సిగ్నల్ లెఫ్ట్లోనే రైల్వే వాళ్ళు ఒక ఫుడ్ కోర్ట్ అయితే పెట్టారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది ఫుడ్. మనకి ఎప్పుడైనా ఆకలేస్తే ఏ టైంలో ఆకలేసినా ఫుడ్ వెళ్తే దొరుకుతుంది. మరి మీలో ఎవరైనా అక్కడికి వెళ్ళి ఫుడ్ ట్రై చేసి ఉంటే కామెంట్ చేసేయండి. మరి మనం ఈ ఫ్లైఓవర్ మీదకి వెళ్తున్నాం కదా, ఈ ఫ్లైఓవర్ మీద మనం వెళ్తే మనకైతే ఆర్టీసీ కాంప్లెక్స్ కనిపించదు.
అండ్ కనిపించినా మనం అక్కడికి వెళ్దాం. మళ్ళీ మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని మనం ఫ్లైఓవర్ ఎక్కకుండా కిందకి దిగితే మనకైతే ఈ కాంప్లెక్స్ కనిపిస్తుంది. ఆ జంక్షన్నే అసిల్మెట్ట జంక్షన్ అంటారు. ఇంతకుముందు మన ఫ్లైఓవర్ని అక్కడ వరకు కన్స్ట్రక్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఏమైందంటే ఆ ఫ్లైఓవర్ కాస్త అసిల్మెట్ట జంక్షన్ దాటి ఆ తర్వాత రోడ్డు కనెక్ట్ అయింది. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళగానే మన వైజాగ్లో ఫేమస్ అయిన సంపత్ వినాయక టెంపుల్ వస్తుంది. చాలా బాగుంటుంది. మన వైజాగ్లో ఏ వెహికల్ కొన్నా ఆల్మోస్ట్ అక్కడే పూజ చేయిస్తారు. మన సిట్రన్ సిత్రిని కూడా అక్కడే పూజ చేయించాం. అండ్ ఇంకా ఏంటంటే అక్కడ నుంచి అలా ముందుకెళ్తే మనకి వరుస కనిపిస్తాయి, ఈ షాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఈ గోల్డ్ షాప్స్, ఇంకా మనకి క్లాతింగ్, ఇంకా మనకి చాలా షోరూమ్స్ ఉంటాయి, అవన్నీ కనిపిస్తాయి. మనం ఫ్లైఓవర్ మీద వెళ్తున్నప్పుడు కూడా మనకి చాలా షోరూమ్స్ కనిపిస్తున్నాయి. చూసారా, వైభవ్ జ్యువెలరీస్, కంకటాల. ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే మనకి బస్ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ బస్ కాంప్లెక్స్ పైనుంచి కనిపించదు, కానీ ఆ ఫ్లైఓవర్ దగ్గరలో మనం ఆపు చూస్తే బస్సెస్ ఇంకా బస్ కాంప్లెక్స్ కనబడుతుంది. చాలా బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఫ్లైఓవర్ మీద చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ మీద చాలా యాక్సిడెంట్స్ అయినాయి. అందరూ ఓవర్ స్పీడ్లో వెళ్ళి యాక్సిడెంట్ చేసిన వాళ్ళే. అందుకే ఈ ఫ్లైఓవర్ మీద వెళ్తే కొంచెం స్పీడ్ కంట్రోల్ చేసుకుని స్లోగా వెళ్ళాలి. అండ్ అటు ఇటు చూసుకుని మనం లెఫ్ట్కి రైట్కి వెళ్ళాలి. ఎందుకంటే కొంతమంది ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వకుండా ఓవర్ స్పీడ్లో వస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మరి చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో మనకైతే వెల్ఫేర్ అని కనిపిస్తుంది చూసారా. దానికి ముందే మనకి మన ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంటుంది. మనమైతే ఫ్లైఓవర్ ఎండింగ్ వస్తాం. ఈ ఫ్లైఓవర్ నుంచి మనం దిగ్గానే మనకి స్టార్టింగ్లోనే లెఫ్ట్లో భీమా జ్యువెలరీస్ కనబడతాయి. ఆ తర్వాత వరుస పెట్టి అలా ఒకటి ఒకటి జ్యువెలరీ షాప్ మొదలవుతుంది. మల్బార్ కానివ్వండి, అండ్ అలా ముందుకు వెళ్తే మనకి సిఎంఆర్ అవన్నీ వస్తాయి. ఈ రూట్లోనే ఎక్కువ గోల్డ్ షాప్స్ ఉంటాయి. ఇంకా మనం అలా ముందుకెళ్తే మనకి ఏం కనిపిస్తాయంటే మనకి క్లాతింగ్ లైక్ పూమా, తర్వాత ఉన్నాయి కదా లెవీస్, అవన్నీ ఉంటాయి. ఇక్కడ షాపింగ్ ఏరియా ఉంటుంది. ఇంకా అలా ముందుకెళ్తే మనకి విఐపి రోడ్ వస్తుంది. ఆ విఐపి రోడ్ డౌన్లో కూడా చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇది ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇక్కడ రైట్ సైడ్లో మనకి కాలేజెస్ ఉంటాయి, నారాయణ, చైతన్య, ఇంకా అసిల్మెట్ దగ్గర కూడా చాలా కాలేజెస్ ఉంటాయి. ఇంకా కోచింగ్ సెంటర్స్ కూడా ఈ రూట్లో ఎక్కువ ఉంటాయి. తక్షశిల ఉంది కదా, తక్షశిల అయితే ఈ డౌన్లో ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళాక డౌన్ వస్తుంది, ఆ డౌన్లో ఉంటుంది. ఇంకా అలా ముందుకెళ్ళగానే మనకు కనిపించేది మన సంపత్ వినాయక్ టెంపుల్. చూసారు కదా, వెహికల్స్ అన్ని వరుసగా ఉన్నాయి పూజ చేయించుకోవటం కోసమే. ఇంకా మనకి కొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్లో చూసుకోవచ్చు, అక్కడైతే కొత్తగా మన ఉంది కదా వెహికల్, అక్కడ హుండైది రీసెంట్గా లాంచ్ అయింది. ఆ వెహికల్ అయితే చాలా బాగుంది. నేను రివ్యూ కూడా చేశాను. మీరు ఆ రివ్యూ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయచ్చు. ఆ వెహికల్ పేరు తెలుసుకోవాలన్నా కూడా మీరు ఆ వీడియో చూడాల్సిందే.
మరి మన రైట్లో చూసుకుంటే వినీస్ ఉంది, లెఫ్ట్లో చూసుకుంటే జోసర్కాస్ ఉంది, అండ్ ఆ ముందు సిఎంఆర్ ఉంది. అండ్ అలా ముందుకెళ్ళగానే మనకి కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది. ఈ రూట్లో మనకి చూసుకుంటే జిఆర్టీ ఉండదు లెఫ్ట్లో, అది కొంచెం వెనక్కి వెళ్తే రైట్లో కనిపిస్తుంది. అది మనకి పెద్ద అప్డేట్ అని చెప్పాలి, ఎందుకంటే చాలా పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు. నా ప్రీవియస్ బ్లాగ్ ఒక one year back two year back చూస్తే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయి జిఆర్టీ జ్యువెలరీస్, ఇంకా ముగ్ధ షాపింగ్ మాల్, తర్వాత కొన్ని కొన్ని హోటల్స్ చాలా రెడీ అయిపోయాయి. చూసారా ఎంత మారిపోతుందో వైజాగ్. ఇంకా మనకి ఇక్కడ బిగ్ అప్డేట్ ఏంటంటే, ఇంతకుముందు మనం ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకోవడానికి ఇంకా సిగ్నల్ పాయింట్ ఉండేది. ఇప్పుడైతే ఈ రోడ్ని క్లోజ్ చేశారు. తర్వాత ఈ లెఫ్ట్కి వెళ్తే మనం విఐపి రోడ్కి వెళ్తాం. అండ్ అలా ముందుకు వెళ్తే మనమైతే దత్ ఐలాండ్కి వెళ్తాం. ఆ ముందు కనిపిస్తుంది చూసారా, అదే దత్ ఐలాండ్. దాన్ని దత్ ఐలాండ్ అని ఎందుకు అంటారంటే, ఆ బిల్డింగ్ పేరు వచ్చేసి దత్, అండ్ చుట్టూ ఎటువైపు నుంచి మనం యాక్సెస్ చేయొచ్చు కాబట్టి ఐలాండ్లా ఉంది. మొత్తానికి ఇది దత్ ఐలాండ్ అయింది. నేను కరెక్ట్గా చెప్పాను అనుకుంటున్నాను, ఒకవేళ రాంగ్ చెప్పు ఉంటే కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలిసైతే ఇదే. మరి ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ చేసేయండి. మరి మనం ఇలా ముందుకు వెళ్తే మనకి వచ్చేవి ఏంటంటే లెఫ్ట్ రైట్. లెఫ్ట్కి వెళ్తే మనం విఐపి రోడ్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకా ముందుకే లెఫ్ట్ తీసుకుంటే మనకి ఏమొస్తుందంటే మన పెదవాల్తేరు రోడ్డు వస్తుంది. అలా మనం అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే మన వైజాగ్లో ఇంకో ఫేమస్ టెంపుల్ ఉంది, కరకచెట్టు అమ్మవారి టెంపుల్ అని చెప్పి. అలా ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు. మనం రైట్ తీసుకున్నాం కాబట్టి ద్రోణంరాజు సర్కిల్కి వెళ్తాం. ఈ ద్రోణంరాజు సర్కిల్ నుంచి మనం ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే మనం అలా జగదాంబ వెళ్ళొచ్చు, లెఫ్ట్ తీసుకుంటే సిరిపురం వెళ్ళొచ్చు. ఇంకా బిగ్ అప్డేట్ ఏంటంటే మన యుఎస్లో ఉంది కదా యుఎస్ స్క్వేర్, అలాగే ఇది మన వైజాగ్ స్క్వేర్ అనమాట. చాలా బాగుంది కదా. మరి మన వైజాగ్లో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతున్నాయి. ఇంతకుముందు ఇక్కడ హెచ్ఎస్బిసి ఉండేది, ఇప్పుడు డబ్ల్యూఎన్ఎస్ అయ్యింది. ఇది కూడా చేంజ్ అని చెప్పాలి. అండ్ ఇంకా అలా ముందుకు వెళ్తే మనకు వచ్చేది సిరిపురం జంక్షన్. మనం వద్దాం అనుకున్న జంక్షన్ ఇదే. ఈ జంక్షన్కి ల్యాండ్ మార్క్ ఏంటంటే మన సిరిపురం పెట్రోల్ బంక్. ఇక్కడ పెట్రోల్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పి అందరూ ఇక్కడికి వచ్చి పెట్రోల్ కొట్టించుకుంటారు. అందుకే ఇది ఫేమస్ అయిపోయింది. అండ్ ఇంకా చూసుకోవచ్చు, ఇదే సిరిపురం సర్కిల్. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకున్నామంటే అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం నోటల్ ముందున ఒక రోడ్డు ఉంటుంది, రామకృష్ణ మిషన్ అని చెప్పేసి, ఆర్కే బీచ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతాం. అండ్ దానికన్నా ముందు లెఫ్ట్ రైట్ వస్తుంది, అది నౌరోజీ రోడ్. ఆ తర్వాత మనకి వచ్చేది మన వైజాగ్ బీచ్. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ రైట్ సైడ్లో కనిపించింది కదా, అదే మన సిరిపురం పెట్రోల్ బంక్. ఆ తర్వాత ఇలా ముందుకు వెళ్తే మనకు వచ్చేది ఏంటో తెలుసా, మన చిన్నవాల్తేరు. ఆ తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు స్టాట్యూ వస్తుంది. అండ్ ఇప్పుడు మనం వెళ్ళేది ఎక్కడికంటే మన ఏయూలో ఉంది కదా కన్వెన్షన్ హాల్, అక్కడికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, నేనైతే మీకు మన కన్వర్ట్ జంక్షన్ నుంచి సిరిపురం జంక్షన్ దగ్గర చూపించాను అనుకుంటున్నాను. మరి మధ్యలో ఉండే రైల్వే స్టేషన్ని తర్వాత కాంప్లెక్స్కి ఎలా వెళ్ళాలో కూడా చెప్పాను అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.
మరి మీరు చివరి వరకు ఒక పన్నెండు నిమిషాలు నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేసేయండి. Thank you, bye bye, take care.